హలో అండి. మీరు ఇంతకుముందు గార్డెన్‌లో చూసుంటే గనక మనకి ఉల్లిగడ్డలు మూడు కలర్లు ఉన్నాయి. రెడ్, యెల్లో ఇంకా వైట్. గార్డెన్ అంతా ఉన్నాయన్నమాట. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అక్కడక్కడక్కడ ఉన్నాయి. వీటిని ఏం చేసా, కాలీఫ్లవర్సు ఇంకా వెల్లుల్లితో కలిపి నాటాననమాట. కొంచెం క్రౌడెడ్ అయ్యాయి. అందువల్ల సైజు కొంచెం అయితే తక్కువ వచ్చాయి. ఇంతకు ఉన్నాయి, ఇంతకన్నా ఒకటి రెండు కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇంకా మిగతావైతే ఇంకొంచెం చిన్నగానే వచ్చాయన్నమాట. సో వీటికి స్పెండ్ చేసిన టైము అంటే మనకి గ్రౌండ్లో ఇన్ని మంత్స్ పెంచినందుకు కొంచెం వీటికి స్పేసింగ్ ఇచ్చి మంచిగా కాంపోస్ట్ అది ఉంటే కనుక ఇంకొంచెం పెద్దగా వస్తాయి. అది అది వర్త్ అనమాట. కానీ ఇట్లా మరీ టూ మచ్ క్రౌడెడ్గా పెంచితే మాత్రం బల్బ్స్ పెద్దగా రావు. అన్నీ హార్వెస్ట్ చేద్దాము, చూద్దాం హార్వెస్ట్ ఎట్లుందో చూసి మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి.
ఇవి విత్తనాలు నేను లాస్ట్ ఇయర్ పెంచిన ఉల్లిగడ్డల నుంచి తీసుకున్నాయి అనమాట. ఇంకా ఒకటి రెండు ఒకటి రెండే కాదు ఎక్కువే పూతొచ్చినవి ఉంటే కనుక ఉన్నాయి, వాటిని వదిలేసాను అనమాట. దుంపలు చాలా చిన్నగా చిన్నగా ఉన్నాయి, సరే విత్తనాలకు వదిలేస్తే నెక్స్ట్ సీజన్కి పనికొస్తాయని చెప్పి. లాస్ట్ ఇయర్ తీసినవి కూడా కొన్ని ఉన్నాయి, కానీ ఉల్లిగడ్డలు ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటే కనుక విత్తనాలు అవి బాగా మొలుస్తాయన్నమాట. అది నేను లెసన్స్ నేర్చుకుంది. కొన్న విత్తనాలు అయితే నాకు ఎప్పుడు పనిచేయలేదన్నమాట, ఒక్కసారి కూడా జర్మినేట్ కాలేదు. సో మీరు కూడా గార్డెన్లో విత్తనాలు తీసుకొని ఈవెన్ కుళ్ళిపోయిన ఉల్లిగడ్డ ఉంటుంది కదా, దాని నుంచి దాన్ని నాటి దా దాని నుంచి పూత వచ్చేలాగా చేసి అట్లా విత్తనాలు గ్యాదర్ చేసి మీరు పెంచుకోండి అనమాట. ఫైన్, మీకు కొన్న విత్తనాలు మొలిస్తే పర్వాలేదు, మొలవకపోతే చెప్తున్నా, ఎందుకంటే నాకు అది జరిగింది కాబట్టి. వేర్లు అయితే బాగా లోపలికి వెళ్ళాయి అనమాట, బాగా షాలో రూట్స్. పీకుతుంటే కూడా రావట్లేదు అనమాట. అంటే నేను వాటర్ కూడా పట్టలేదు వీటికి, చాలా అంటే చాలా రోజులుగా పట్టలేదు అనమాట. ఇంతకుముందు లాస్ట్ టైం పడిన వానే, ఎందుకంటే ఇవి హార్వెస్ట్కి దగ్గర వచ్చాయని చెప్పేసి నీళ్లు పట్టడం మానేశాను కదా, అందుకని చెప్పి పీకుతుంటే రావడానికి కూడా కొంచెం కష్టంగా వస్తున్నాయి అనమాట. ఓవరాల్గా అయితే ఇంక నేను దగ్గర దగ్గరగా పెట్టాను కాబట్టి కాలీఫ్లవర్స్ అవి నాటడం, వాటి మధ్యలో మళ్ళీ వెల్లుల్లి కూడా ఉన్నాయి కదా, వెల్లుల్లి కాలీఫ్లవరు ఆనియన్స్ అంతా అంతా కలిపి నాట. నేను కంపానియన్ ప్లాంటింగ్ ప్రిఫర్ చేస్తానమాట. మీరు చూస్తే అన్నీ కలిపి కలిపి నాటుతానమాట. చూసారా పూత వచ్చింది, దీనికి కూడా ఈ పక్క దానికి కూడా ఒకటి వచ్చిందని ఈ రెండు వదిలేసాను అనమాట విత్తనాలకని. కవర్ చేసా, ఎల్లో వైట్ ఇంకా రెడ్ ఉండేలాగా. ఈసారి విత్తనాల కలర్ కూడా రాసి పెడతాను అనమాట విత్తనాలు కలెక్ట్ చేసినప్పుడు. అది చేయలేదు ఇంతకుముందు, అన్ని కలిపేసాను నేను. ఇంకా అదనమాట కంపానియన్ ప్లాంటింగ్ ఇష్టము. ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ క్రాప్ నాటేస్తున్నా కదా, టొమాటోస్, ఈ గోడ్స్, బీరకాయ, కాకరకాయ ఇట్లాంటివి, సొరకాయ ఇవన్నీ, మళ్ళా గార్లిక్ కూడా ఇంక నెక్స్ట్ మంత్కి అట్లా అయిపోతాయి. సో కొంచెం స్పేస్ క్లియర్ చేస్తే పోతుందని చెప్పి ఇవన్నీ ఇప్పుడు ఇంకా పని కట్టుకొని హార్వెస్ట్ చేశాను అనమాట. ఇంకంతే, వీటి లైఫ్ కూడా అయిపోయింది. ఇంకా ఎక్కువ రోజులు ఉంచినా కూడా ఫాలియేజ్ ఎండిపోతుంది.
ఆహ్, తప్ప దుంపలు పెరిగేదేముండదు. అంటే ఉల్లిగడ్డలు సైజు పెరిగేదేమి ఉండదనమాట. కాకపోతే ఏందంటే ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉంచి మా హార్వెస్ట్ చేస్తే నిలువుంటాయన్నమాట. కానీ మనం ఆహ్, ఎకరాలు ఎకరాలు హార్వెస్ట్ చేసేటప్పుడు దాని గురించి ఆలోచించాలి కానీ ఇవి ఎన్నాళ్ళు ఒక నెల కూడా రావు కాబట్టి ఉల్లిగడ్డలు ఎక్కువే వాడతాం కదా! సో, వాడేస్తా ఉంటాననమాట ఇంకా. ఆహ్, ఎప్పటికప్పుడు ఇంగా ఒకటొకటి తీసి ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ చేసి వాడడం మొదలుపెడతా కాబట్టి స్టోరేజ్ గురించిన ప్రాబ్లము ఉండదనమాట. సో, అది మీరు ఉల్లిగడ్డలు స్పెసిఫిక్‌గా పెంచుకోవాలని అనుకునే వాళ్ళు వాళ్ళకి సెపరేట్‌గా బెడ్స్ అవి చేసుకొని ఆహ్, సరిపోను కాంపోస్ట్ అది ఇచ్చుకొని వీటికి స్పేసింగ్ కరెక్ట్‌గా ఇచ్చి ఉల్లిగడ్డలు బాగా దుంపలు బాగా సైజు మంచి సైజు వచ్చేలాగా పెంచుకుం పెంచుకుం అట్లా పెంచుకోండి మీరు ఉల్లిగడ్డలే స్పెసిఫిక్‌గా పెంచుకోవాలనుకుంటే. లేదంటే గనక నేను ఇందాక అంటే అనుకుంటున్నాననమాట బేసిక్‌గా ఆహ్, కొంచెము స్ప్రింగ్ ఆనియన్ లాగా ఉన్నప్పుడే తీసి ఆహ్, అది కూర చేసుకోవచ్చు. లేదా తాలింపులోకి ఉల్లిగడ్డలాగా ఆల్టర్‌నేట్ కూడా వాడొచ్చు గ్రీన్ ఆనియన్ అని చెప్పి అట్లా అని అనుకున్నాననమాట. ఎందుకంటే ఇక ఈ కంపెనీ ప్లాంటింగ్ చేసి దగ్గర దగ్గరగా నాటుకుంటే గనక ఈ దుంపలు అవి ఎక్కువ సైజ్ రావట్లేదు. ఆహ్, అదే ఉల్లిగడ్డలు ఎక్కువ సైజ్ రావట్లేదు కాబట్టి it's not worth అనమాట. మనం స్పెండ్ చేసే టైము గానీ, వాటికి నీళ్లు గానీ, మనము గ్రౌండ్ కూడా దానికి డెడికేటెడ్‌గా ఇవ్వాలి కాబట్టి ఇది నా ఎక్స్‌పీరియన్స్ అనమాట. సో, నెక్స్ట్ టైం నుంచి స్ప్రింగ్ ఆనియన్స్ కింద వాడతాను. ఇంకా ఉన్నాయి ఆహ్, నెక్స్ట్ బ్యాచ్ ఈ మధ్యనే ప్లాంట్ చేసినవి. ఆహ్, లేట్ స్ప్రింగ్‌కి అట్లా కొంచెము ఆహ్, పెరుగుతూ పెరుగుతూ ఉన్నట్టు తీసి వాడేస్తాననమాట. ఇంగ లాస్ట్‌కి దుంపల దాకా అంటే ఆలుగడ్డ ఉల్లిగడ్డల దాకా ఉంచి ఉంచనని అనుకుంటున్నాననమాట.
చూసారా, ఇది <clears throat> ఉల్లిగడ్డల హార్వెస్ట్ అనమాట. మోస్ట్లీ ఎర్రయే ఉన్నాయి, ఇంకా కొన్ని ఎల్లో, ఒక మూడో నాలుగో వైట్ అనమాట. మనం ఇంకా స్టోర్లో కొనుక్కొచ్చిన వాటితోనైతే కంపేర్ చేయలేము. అంటే మన ఇండియాలో పండే వాటి సైజు ఉంటాయి కానీ ఇక్కడైతే ఇంత ఇంతలా గడ్డలు ఉంటాయి అన్నమాట ఒకటి. సో ఈ ఇదనమాట ఈ రూట్ వెజిటబుల్స్ వల్ల ఉపయోగం ఏంటంటే మనకి ప్లేస్ కలిసి వస్తుంది. మరి ఇది హార్వెస్ట్తో పాటు హార్వెస్ట్ చేసినప్పుడంతా ఇవి ఆక్యుపై చేసిన ప్లేస్ అంతా మనకి మళ్ళీ బ్యాక్ వస్తుంది కదా. సో మన సీజన్లో ఇవి తీసేసుకుంటే ఏమైందంటే వేరే సక్సెస్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఉపయోగపడుద్ది అనమాట. సో అదండి ఉల్లిగడ్డల హార్వెస్ట్ ఈరోజు చేసింది, నచ్చింది అనుకుంటా. కానీ చెప్తున్నా కదా, మన స్పేసింగ్ అది పెట్టి మంచి సైజు ఆనియన్స్ వాటికి ఏర్పాటు చేసుకోకపోతే కనుక ఈ సైజు ఆనియన్స్ అయితే కనుక it's not worth growing. నేనైతే మళ్ళీ పెంచుతాను కానీ మోస్ట్లీ స్ప్రింగ్ ఆనియన్స్కి వాడితే బెటర్ ఏమో. వీటిని ఇంత దాకా ఉంచి ప్లేస్ అంతా ఆక్యుపై చేసేసి వాటర్ ఇదంతా వేస్ట్. ఎందుకంటే ఉల్లిగడ్డలు మనకి బయట చీపర్గా దొరుకుతాయి, ఈవెన్ ఆర్గానిక్ కొన్నా కూడా అనిపించింది. సో వీటికి బదులు గ్రీన్ ఆనియన్సే ఆనియన్స్ లాగా వాడేస్తే సరిపోతుందని సో ట్రై చేస్తాను అది ఈసారి నుంచి. అదండి video. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకోండి. ఫన్ నాకు అన్నీ పండించడము. ఈ ఇయరే ఇంట్ర ఏమేమి ఇంట్రడ్యూస్ చేసా, ముందు నుంచి ఏమున్నాయి అనేది కూడా చెప్తాను మీకు.
ఇంకా వెల్లుల్లి ఉన్నాయి చూసారు కదా, అవైతే ఈ ఉల్లిగడ్డల సైజు వెల్లుల్లి కనిపిస్తున్నాయి. అవి I'm so excited to harvest them అనమాట. ఇంకొక నెల ఇంకొక నెల అంతే, నెల నెల మీద ఏమైనా వన్ ఆర్ టూ వీక్స్ ఉండొచ్చు, కానీ నెల అయితే నెలకైతే చాలా మటుకు వచ్చేస్తాయి వెల్లుల్లి. అదనమాట. అదండి, ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.